వాక్యం వింటారు, విన్నట్టుగానే ఈ చెవుతో విని ఆ చెవుతో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాక్యం పేరుకు మాత్రమే వింటారు, వాక్యానికి భయపడరు. వాక్యం చెప్పే వాళ్ళకి భయపడతారు. అంటే పాస్టర్ గారికి, దైవజనులకి భయపడతా ఉంటారు. ఇంట్లో ఏదైనా సినిమా వచ్చిందే అనుకోండి, అప్పుడు పాస్టర్ గారు వచ్చారు మీ ఇంటికి, ఏం చేస్తారు? రండి పాస్టర్ గారండి, మన ఇద్దరం కలిసి చూద్దామండి, చాలా బాగుంటుందండి ఈ సినిమా, దీంతో ఐదోసారి చూస్తున్నానండి అంటారా? పాస్టర్ గారు సౌండ్ అక్కడ నుంచి వచ్చిన వెంటనే, ఒరే టీవీ కట్టేయాలి, టీవీ కట్టే అని చెప్పి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టీవీ రిమోట్ కనబడదు, అప్పుడే స్విచ్ ఆపేస్తూ ఉంటారు. ఎందుకు భయం? ఎవరికి భయపడుతున్నారు? పాస్టర్ గారికి భయపడుతున్నారు. కానీ దేవుడు నిత్యము దహించు అగ్నిలా, యూదా గోత్రపు సింహంలా నీ ఇంట్లోనే ఉంటున్న నీ దేవుడికి భయపడుతున్నావా?